Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. తెలంగాణ హీరో ఎవరు? తెలంగాణ హీరో ఎవరు అనే ప్రశ్న ఒక ఇరవై నాలుగు గంటలుగా తెలంగాణలో ఒక పెద్ద చర్చకు దారితీస్తోంది. ఎందుకంటే తెలంగాణకు హీరో అని KCR ను ఆకాశానికి ఎత్తుతూ ఆయన కొడుకు కేటీఆర్ ఒక కామెంట్ చేశాడు. ఆమనగల్లు సభలో కేటీఆర్ మాట్లాడుతూ తెలంగాణ హీరో KCR అని ఆయన అన్నాడు. అంటే కథానాయకుడు అని అర్థం. అయితే KCR హీరో కాదు, రేవంత్ రెడ్డి హీరో అంటూ Congress పార్టీ ఎంపీ మల్లు రవి, అలాగే శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి వాళ్ళు కౌంటర్ ఇచ్చారు. అసలు రియల్ హీరో తెలంగాణకు సంబంధించి రేవంత్ రెడ్డి మాత్రమే, KCR కాదు అనేది వాళ్ళ ఆర్గ్యుమెంట్. అట్లాగే తెలంగాణ భావోద్వేగానికి సంబంధించిన వ్యవహారంలో కూడా KCR ఒక్కడే ఆ టైటిల్కు సరిపోతుంది, అంటే తెలంగాణ అంటే KCR ఏ అనేది మళ్ళీ హరీష్ రావు చెప్పాడు. మాజీ మంత్రి హరీష్ రావు చెప్పిన మాట ఏంటంటే తెలంగాణ భావోద్వేగానికి ప్రతిరూపము అనేది ఆయన చెప్పాడు. ఈ కేటీఆర్ హరీష్ రావు చేసిన వ్యాఖ్యలకు ఇప్పుడు పెద్ద ఎత్తున కౌంటర్స్ Congress వైపు నుంచి వస్తున్నాయి. ఏ రకంగా KCR హీరో అవుతాడు అనేది వీళ్ళ ఆర్గ్యుమెంట్, ఎవరు Congress నాయకుల ఆర్గ్యుమెంట్. సో దానికి వాళ్ళు చెప్పే రీజన్ ఏంటంటే తెలంగాణ హీరో అయి ఉంటే నాలుగు కోట్ల ప్రజలకు KCR ఒక్కడే ఆరాధ్య దైవం అయితే మరి ఆయన ఎందుకు ఓడిపోయినట్టు? అంటే కామారెడ్డి, గజ్వేల్ రెండు చోట్ల ఆయన పోటీ చేసిన విషయం మనకు తెలుసు. గజ్వేల్లో ఆయన గెలిచాడు, కామారెడ్డిలో KCR ఓడిపోయారు. కనుక ఒకవేళ హీరో అయితే నాలుగు కోట్ల మంది ప్రజల భావోద్వేగానికి ఆయనే ఒక సింబల్ అయితే ఆయన ఎందుకు ఓడిపోయినట్టు, ప్రజలు ఎందుకు తిరస్కరించినట్టు? సో ప్రజలు ఎందుకు తిరస్కరించారనే దానిపైన రివ్యూ చేసుకోకుండా ఈ రకంగా తమ నాయకుడిని అంటే KCR ను భజన చేయడం, KCR ను పొగడడం, KCR ను ఎక్కడికో ఆకాశం దాకా ఎత్తి తీసుకెళ్ళడం, ఆకాశానికి ఎత్తడం, ప్రశంసల వర్షం కురిపించడం, ఇక మా హీరో వచ్చేస్తున్నాడని అనడం, సింహం గర్జిస్తుందనడం, ఈ ఈ రకమైన వ్యాఖ్యలు ఎంత మాత్రం ఇవి చెల్లనివి. ఈ వ్యాఖ్యలతో ప్రజలకు సంబంధం లేదు. అది మీ పార్టీకి హీరో కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినంత వరకు హీరో, not Telangana hero అనేది Congress నేతల కౌంటర్ విమర్శ. అంటే వాళ్ళ వైపు నుంచి చేస్తున్న ఆర్గ్యుమెంట్ ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎట్లా హీరో అనే దానికి మళ్ళీ వాళ్ళు కొన్ని పాయింట్స్ చెప్తున్నారు. అంటే ఏ నిర్ణయాలైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజల సంక్షేమం కోసం, అట్లాగే ప్రజల అభివృద్ధి కోసం ఏవేవైతే సాహసోపేతంగా తీసుకుంటున్నాడో అటువంటి నిర్ణయాల కారణంగా రియల్ హీరోగా రేవంత్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతాడనేది Congress పార్టీ నాయకుల కామెంట్, అంటే వాళ్ళ ఆర్గ్యుమెంట్. మొత్తం మీద ఈ రియల్ హీరో ఎవరు, అసలు తెలంగాణ హీరో ఎవరు అన్నది ఇప్పుడు ఒక ఒక సబ్జెక్ట్గా మారడం అనేది కూడా చర్చించాల్సిన అంశమే. అంటే హీరో అనే పదం రావడమే మామూలుగా ఇది సినిమాలో వాడే విషయం, బట్ పాలిటిక్స్కి వచ్చే వరకు హీరో అనేది జనరల్గా మనం వాడం. బట్ తెలంగాణ హీరో KCR అని ఎప్పుడైతే కేటీఆర్, హరీష్ రావు లాంటి వాళ్ళు కామెంట్ చేశారో, అసలు ఆయన హీరో అయితే మరి కే ఒక చోట ఎందుకు ఓడిపోయాడు, అక్కడ కూడా గెలవాలి కదా అన్నది వీళ్ళ ఇది. సో ఓవరాల్గా తెలంగాణ రియల్ హీరో ఎవరు అనే అంశం చుట్టూ ఇప్పుడు Telangana Politics తిరుగుతున్నాయి. Thank you very much.